Hello friends, good evening. ఈరోజు నేను అనంతపురంలోని Ramnagar eighty feet road back side Ayyappa Swamy temple ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ అయితే ఉన్నాను అనమాట. సో ఇక్కడైతే ఈరోజు ఈరోజు రేపు అంగరంగ వైభవంగా kalyanadurgam mla అలిమినేని సురేంద్రబాబు గారి కూతురు, అలాగే ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేతగా గారి కొడుకు అయినటువంటి రాహుల్ ఆదిత్య గారి పెళ్ళి అయితే ఘనంగా జరగబోతుంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఇంకా లోపలికి వెళ్ళి ఎలా ఉన్నాయో చూపిస్తాను రండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసిన పదండి. ఇదే స్వాగత ముఖ ద్వారం చూసుకోండి, ఎంత దర్జాగా కట్టించారో. మనకు రాజుల కాలంలో అలాగే బాహుబలి సినిమాలో రేంజ్ విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ కాకుండా ఇక్కడ ఒరిజినల్గా కట్టారనమాట. ఎంత సెట్ చేశారు. ఇక్కడ చూడండి, ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. మనకు హైవే నుంచి కూడా ఎంట్రన్స్ ఉందన్నమాట. ఇక్కడ స్టార్టింగ్లో చూసినట్టయితే మొత్తం పూలతో ఎంత బాగా చేశారు అండి, అలంకరణ ఎంత బాగా డిజైన్ చేస్తున్నారు. సో ఇటు పక్క అంతా కూడా చాలా బాగా డిజైన్ చేస్తున్నారు అనమాట. అండ్ ఒరిజినల్ ఫ్లవర్స్ చాలా బాగా యూజ్ చేస్తున్నారు అంతా కూడా. నేనైతే రాజస్థాన్లో కోటల దగ్గరికి వచ్చానా అని ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, సూపర్ కదా. మొత్తం ఫ్లవర్స్ చూసుకోండి, అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఏమి కూడా. లోపలంతా ఒరిజినల్ ఫ్లవర్స్ ఇంకా చాలా ఉన్నాయి. లోపలికి వెళ్దాం పదండి. చలో లోపల రాగానే పైన చూడండి బుట్టలు ఎలా పెట్టారో ఇక్కడ చూసుకోవచ్చు. Wow wow wow, super super. And ఇక్కడ చూడండి డిజైన్లతో ఎంత బాగా చేశారు, మొత్తం కూడా అదిరిపోయే డిజైన్లన్నీ కూడా. మరి మనకు ఇంతకుముందు కాలంలో డి డిజైన్స్ అన్నీ ఇలాగే ఉండేవి. సో పెళ్ళి అయితే అంగరంగ వైభవంగా జరగబోతుంది. మనుషులు కూడా చూసుకోండి, వస్తున్నారు, వెళ్తున్నారు, ఫోటోలు తీసుకుంటారు, వీడియోలు తీసుకుంటారు. నేను కూడా ఏం తక్కువ కాదులేండి. సో ఇంత లోపలైతే ఇంకా అదిరిపోతుంది. నేను మధ్యాహ్నం డ్రోన్ వీడియో తీశాను కదా, మన ఇన్స్టాగ్రామ్ ఇమాంబాజీ అనంతపూర్లో అందులో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఉందో డిజైన్ అంతా కూడా చాలా బాగా చేశారనమాట. దాదాపు లక్ష మందికి పైగా ఈ పెళ్ళికి అయితే వస్తున్నారు అంచనా. అండ్ సంగీత్ అవన్నీ స్టార్ట్ అయ్యాయి, ఆల్రెడీ పూర్తవుతున్నాయి. అండ్ లోపలికి వెళ్తే మీరు ఇంకా మైమరిచిపోతారు. సో వెళ్దాం పదండి. నమస్తే అన్న, బాయ్. కానీ డెకరేషన్ కానీ ఫ్లవర్ డెకరేషన్ కానీ వావ్, చూస్తుంటేనే నా మధ్య అయితే పోతా ఉంది. ఇక్కడ చూడండి ఈ లైట్స్ వేసి ఇంకా అద్భుతంగా ఉంటాయి ఇక్కడంతా కూడా. సో ఇక్కడ ఇంకా డెకరేషన్ చేస్తున్నారు చూడండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ నిర్విరామంగా పనులు అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి అన్ని కూడా ఒరిజినల్ ఫ్లవర్స్ మొత్తం కేరళ వాళ్ళు. ఇక్కడ చూడండి ఎంత బాలాజీ టెంపుల్ ఎంత బాగా పెట్టారు, మొత్తం కూడా రియల్ ఫ్లవర్స్ మొత్తం కూడా హడావిడి హడావిడిగా ఉంది మొత్తం కూడా. ఇది చూడండి బాలాజీ స్వామి వారి విగ్రహం ఎంత బాగా చేశారో, సూపర్ ఉంది కదా. ఇక్కడ చూడండి లైటింగ్ అయితే ఫ్లవర్స్ అయితే ఒరిజినల్ గులాబీ ఫ్లూ వాడుతున్నారు. ఇక్కడ చూడండి ఇంకా అద్భుతంగా ఉంది. అది చూస్తే అటుకు మొత్తం సూపర్ సూపర్గా ఉందన్నమాట. లోపలికి వెళ్దాం రాని. వావ్, ఎక్కడ చూసినా కూడా అద్భుతమైన కళాకాంతులతో నిండిపోతా ఉంది. ఫ్లవర్స్ అయితే మామూలుగా ఇంకా ఇది సెంట్రల్ ఏసీ వస్తూ ఉంది. వావ్ సూపర్ కదా. అండ్ జనాలు చూడండి ఫోటోలు దిగుతున్నారు చాలా మంది. ఎక్కడ చూసినా శివపార్వతులు బొమ్మలు, మొత్తం దేవతామూర్తులు విగ్రహాలు చూడండి ఫోటోలు దిగుతున్నారు. ఇవి చూడండి ఎంత బాగా పెట్టారో. పిల్లలు అయితే ఇంకా ఫోటోలు దిగదానికి వచ్చింది, ఒక పెద్ద ఎగ్జిబిషన్ లాగా అయిపోయింది. పిల్లలు కూడా దేవతామూర్తులు చూడండి శివపార్వతులు పెట్టారు. పిల్లలు కూడా ఫోటోలు దిగుతున్నారు. గ్లాస్ చూడండి ఎంత డిజైన్ బాగా పెట్టారో. ఇక్కడ కూడా దేవతామూర్తులు విగ్రహాలు అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా చూసుకోవచ్చు మొత్తం కూడా చాలా పెద్ద హాల్ అయితే ఇదంతా కూడా ఎంట్రన్స్లో. ఇంకా లోపల రాగానే ఎంట్రన్స్ చూసుకోండి ఎంత బాగుందో అసలు. వావ్, ఈ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. ఇక్కడ చూడండి గరుడ వాహనం లాగా ఎంత బాగా పెట్టారో, మొత్తం కూడా చాలా సూపర్గా ఉంది కదా. చూస్తేనే మద్దలు పోతున్నాయి, ఎంత బాగుంది. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా సూపర్ సూపర్గా చేశారు. అమ్మాని పెళ్ళి అలాగే గాలి జనారెడ్డి కూతురు గారి పెళ్లికి ఏమాత్రం తక్కువ కాకుండా ఇక్కడైతే ఏర్పాట్లు చేశారనమాట. ఇది చూసుకోండి, కళ్యాణ మండపం భారీ భారీగా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, అద్భుతంగా ఉందన్నమాట. అంటే ఇక్కడ చూసుకొని దేవతామూర్తులు పెట్టారు. ఇక్కడ ఎక్కడ చూసినా అక్కడ మొత్తం కూడా బెంగళూరు, ఢిల్లీ మొత్తం పూలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయనిపిస్తుంది. ఒక పూల తోట ఉద్యానంలో లాగా ఇక్కడ అయిపోయింది అనమాట. ఫోటో దిగే వాళ్ళైతే తక్కువ కొదవే లేదు అసలు. మొత్తం చూసుకోండి ఎంత బాగా పెట్టారో. జనాలు అయితే వస్తూ ఉన్నారు. ఇదంతా కూడా మెయిన్ హాల్ ఏరియా. అక్కడ చూడండి ఎల్ఈడి టీవీ పెట్టారు. అక్కడ చూసుకోండి ఎల్ఈడి స్క్రీన్ పెట్టారు. ఇక్కడ జనాలంతా కూర్చున్నారు. ఒక పక్క సంగీతం జరుగుతుంది, ఒక పక్క అంతా కూడా జరుగుతూ ఉంది. జనాలంతా ఫుల్గా కూర్చున్నారు అనమాట. ఫుల్ వావ్, సెంట్రల్ ఏసీ చల్లగా చలి పెడతా ఉంది ఎండాకాలం కూడా అట్లా ఉంది పరిస్థితి అంతా కూడా. జనాలంతా చూస్తున్నారు ఎలా కూర్చున్నారు. ఇది పెళ్ళా లేకుంటే ఏదన్నా అనుకుని మీకు డౌట్ రావచ్చు. చూసుకోండి, ఇంత పెద్ద భారీ పెళ్ళి నా జీవితంలో మళ్ళీ చూస్తాను లేదో, అంత వైభవంగా ఉంది. అంతా మెయిన్ సెంట్రల్ హాల్ చూసుకోండి, పైన అంతా కూడా మొత్తం ఇట్లా ఉందన్నమాట. ఫుల్ జనాలు అయితే వచ్చేసారు ఇక్కడికి. అండ్ కొన్ని లక్షల మంది, దాదాపు లక్ష మంది వరకు వస్తారు ఈ పెళ్ళికి అయితే. వచ్చారు కూడా, ఇంకా వస్తూనే ఉంటారు కంటిన్యూగా. ఇక్కడ చూసుకోవచ్చు, మనల్ని అయితే ముందుకు పంపించట్లేదు, అంతా విఐపి సెక్షన్ ముందరంతా కూడా. అండ్ జనాలు చూసుకోవచ్చు ఎంతమంది వచ్చారో పెళ్ళికి అంతా కూడా అంత అద్భుతంగా ఉందన్నమాట. So full crowd, full crowd అయితే ఉంది ఇక్కడ. జనాలు సందడి చూడండి ఎలా ఉందో. అందరూ ముందరికి వెళ్ళేదానికి ట్రై చేస్తున్నారు. ముందర కళ్యాణం ఉంది కదా, సో మెయిన్ పెళ్లి జరిగే ప్రాంతం అదే అనమాట. తలంబ్రాలు అవన్నీ జరిగేది. అక్కడైతే అంగరంగ వైభవంగా డెకరేట్ చేశారు. సో మధ్యాహ్నం మనం డ్రోన్ వీడియో తీసాం కదా, అది మీకు ప్లే చేసి చూపిస్తాను చూడండి. ఓకే, అండ్ జనాలు అయితే అందరూ లోపలికి వెళ్ళేదానికి ట్రై చేస్తున్నారు, వాళ్ళు పంపించట్లేదు. ఎందుకంటే ఎవరైనా చెప్తే పంపిస్తా అంటున్నారు. సో లోపలికి వెళ్ళేదానికి కుదరదు కదా. అండ్ జనాలంతా తోసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతారు. సో ఇక్కడంతా ఆశీలు ఏం చేయండి, పెళ్ళి అయితే ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ జరుగుతుందా అనిపిస్తుంది. అండ్ ఫుల్ సీటింగ్ కెపాసిటీ అంతా క్రౌడ్ అయిపోతుంది. మార్నింగ్ అలా చూడాలి, రాత్రి అంతా కూడా ఎంత బాగుంటుందో. అండ్ ఈ పెళ్ళికి మీరు వస్తున్నారు లేదో కామెంట్ చేయండి. అండ్ చూసుకోండి పైన ఎంత బాగా పెట్టారు మొత్తం అంతా కూడా సూపర్ సూపర్గా ఉంది పెళ్ళి అయితే. పిల్లలు పెద్దలు అందరూ మొత్తం వచ్చేసారు. ఊరు ఊరంతా కలిసి, ఈ ఊరే కాదు ఎన్నో ఊర్ల నుంచి ఇక్కడికైతే పెళ్ళికి అయితే వచ్చేసారు. అండ్ జనాభా అంతా కూడా మామూలుగా లేదనమాట, మొత్తం క్రౌడ్ అయితే నిండిపోయింది. అండ్ డెకరేషన్ చూసారు కదా మీరు, ఇంకా అద్భుతంగా ఉంది. ఇంకా మనం వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం పదండి. చూసుకోండి, డిస్ప్లే ఎల్ఈడి డిస్ప్లే పెట్టారు ఇక్కడ చూడండి. జనాలు అయితే ఫుల్గా వచ్చేస్తున్నారు. సో ఫుల్ జనాలు వస్తున్నారు. అందరికీ ఫుడ్ కావాలంట, ఫుల్ ఫుడ్ అయితే ఎవరు ప్రొవైడ్ చేయట్లేదు. మనం చూసుకోండి, ఈ లోపలికి వెళ్ళే మార్గం అన్నమాట, ప్రధాన మార్గము. చూసుకోవచ్చు, కొన్ని వందల మంది వస్తున్నారు ఇక్కడికి. పెళ్ళి అంతా కూడా చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంది. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో మీరు చూసేయండి తప్పకుండా అంతా కూడా. అండ్ ఇంకా మరిన్ని అప్డేట్ ఇస్తూ ఉంటాను, మీరు చూసుకోవచ్చు. అంతా కూడా కళ్యాణ భారీగా ఉంది.
చూడండి మొత్తం చాలా బాగా పెట్టారు. హాయ్ ఫ్రెండ్స్, పెళ్ళికి వచ్చినాం ఫ్రెండ్స్. ఎలా వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అన్న వాళ్ళు. యా ఊరు మీది?
అనంతపురం తప్పనం.
అనంత తపోవనంలో ఉన్నారు. సో చూసారు కదా వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అయితే చెప్తాను అనమాట. సో జనాలు అయితే ఫుల్గా వచ్చారనమాట. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. ఇంకా ఈరోజు కార్యక్రమాలు ఇంతే. నైట్ ఏమన్నా జరిగితే మీకు అప్డేట్ ఇస్తాను. దాన్ని రేపు మార్నింగ్ అయితే ఇంకో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో మన పేజ్ని అయితే ఫాలో చేయండి. సో తెలుసు కదా, అనంతపురంలోని kalyanadurgam mla గారి కూతురు శ్రీచరిత, అలాగే ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేత గారి కుమారుడైనటువంటి రాహుల్ ఆదిత్య మ్యారేజ్ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. సో ఎక్కడంటే అనంతపురంలోని మన Ramnagar A D P road Ayyappa Swamy temple back side పాత క్రాకర్ స్టాల్ ఉంది కదా, అక్కడే అనమాట. సెట్టింగ్ అయితే భారీగా వేశారు. సో మీరైతే మన ఛానల్ అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి, ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. సో సెట్టింగ్ తీసుకోవచ్చు. కొన్ని దాదాపు లక్ష మంది వరకు ఇక్కడైతే వచ్చారనమాట. సో లే మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, బాబాయ్, నమస్తే. వంటలు వంటశాల వంటశాల వంటలు పాప.